హాయ్ అండి, welcome to my channel Gayatri Nishant volgs. ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళు, డబ్బులు నిలబడటం లేదు ఇంట్లో అనుకునే వాళ్ళు ప్రతి శుక్రవారం అయితే ఈ పరిహారాన్ని అయితే పాటించండి. ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. నమ్మకంతో చేయండి. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. Please like and subscribe my channel. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయటం లేదు. శుక్రవారం సాయంత్రం పూట ఒక ప్రమిదనైతే తీసుకోండి. ప్రమిద తీసుకుని దాంట్లో కొబ్బరి నూనె వేసి మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద చేసి ఒత్తునైతే వేసి కొద్దిగా బియ్యం, కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసి దీపాన్ని వెలిగించి మీ గుమ్మం బయట అయితే ఈ దీపాన్ని పెట్టండి. ఖచ్చితంగా అంటే గుమ్మం బయట పెట్టలేకపోవట ప్లేస్ లేకపోతే తులసి కోట ఉంటుంది కదా, మీ తులసి కోట దగ్గరైనా ఈ దీపాన్ని అయితే పెట్టచ్చు. ఖచ్చితంగా అయితే ఫలితం ఉంటుంది. అంటే వెంటనే చేసి ఫలితం రావాలి అనుకుంటే ఏది అవ్వదు కదా. నెమ్మది నెమ్మదిగా అయితే మీ ఆర్థిక సమస్యలు అయితే తీరుతాయండి. Thank you for watching.